Super star Mahesh బాబుతో రాజమౌళి సినిమా మీద వారానికో రూమర్ రావడం కామన్. అయితే ఇప్పుడు ఇండస్ట్రీలో కొత్తగా చర్చ జరుగుతోంది. మురారీగా హిట్ ని ఒక్కడితో మాస్ ఇమేజ్ ని సొంతం చేసుకున్న మహేష్ మార్కెట్ మైలేజ్ ని పోకిరితో పెంచాడు పూరి జగన్నాథ్. తర్వాత శ్రీను వైట్ల, కొరటాల శివ కూడా మహేష్ బాబు ఇమేజ్ లో మార్పుకు కారణమయ్యారు. మరి కొత్తగా రాజమౌళి ఇప్పుడు సూపర్ స్టార్ మహేష్ ఇమేజ్ ని, ఫేట్ ని ఎలా మార్చబోతున్నాడు? మీరే చూసేయండి.
Super star Mahesh Babu Rajamouli cinema ఎప్పుడొచ్చినా ఈ మూవీతో మహేష్ ఫేట్ ఎలా కొత్తగా మారుతుందనే డిస్కషన్స్ మొదలయ్యాయి. మొన్నటి వరకు సెన్సేషనల్ కాంబినేషన్, ఇక ఈ పాన్ వరల్డ్ మార్కెట్ షేక్ అవుతుందన్నారు. అయితే ఇక్కడ గమనించాల్సింది, రాజమౌళి మేకింగ్లో ఎవరు మూవీ చేసినా వాళ్ళ యాక్టింగ్ స్కిల్స్ మారిపోతాయి, ఇమేజ్, మార్కెట్ ఇలా కొత్తగా కెరీర్ గ్రాఫే మారిపోతుంది. అంతెందుకు, బొద్దుగా ఉంటే ఎన్టీఆర్ని యమదొంగలు సన్నగా మార్చేశాడు. మాస్ స్టార్గా ఉన్న రెబల్ స్టార్ ప్రభాస్ని ఊర మాస్ స్టార్గా ఛత్రపతిలో మార్చి ఆ తర్వాత బాహుబలిలో పాన్ ఇండియా సూపర్ హీరో చేశాడు. చరణ్ని కూడా మగధీర, ట్రిపుల్ ఆర్తో మంచి పర్ఫార్మర్గా నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్లింది రాజమౌళినే. అందుకే మహేష్ బాబుతో రాజమౌళి సినిమా అనేసరికి ఎవ్వరు ఎలా మారబోతున్నారు అనే చర్చ అయితే మొదలైంది. మురారితో మహేష్కి మొదటి బ్లాక్ బస్టర్ కృష్ణవంశీ ఇస్తే ఒక్కడితో మాస్ ఇమేజ్ని గుణశేఖర్ ఇచ్చాడు. పోకిరితో స్టార్గా మహేష్ ఫేటే మార్చాడు పూరి. ఇక దూకుడుతో సూపర్ స్టార్ టైమింగ్ని శ్రీను వైట్ల మార్చేస్తే శ్రీమంతుడు, భరత్ అనే నేనుతో మరో కొత్త మహేష్ బాబుని చూపించాడు కొరటాల శివ. ఇలా చాలా మంది మహేష్ డైలాగ్ డెలివరీ నుంచి లుక్ వరకు, ఇమేజ్ నుంచి మార్కెట్లో మైలేజ్ వరకు చాలా చాలా మార్చేశారు. మరి రాజమౌళితో మహేష్ సినిమా చేస్తే కొత్తగా ఏం మారతాడు? పర్ఫార్మెన్స్లో మార్పు ఉండొచ్చా? కేవలం లుక్ మారచ్చా? అంటే అన్ని రకాల మార్పులకి ఛాన్స్ ఉందట. పాన్ ఇండియాను దాటి ఏకంగా పాన్ వరల్డ్ మార్కెట్లోకి మహేష్ అడుగు పెట్టొచ్చు. పాన్ ఇండియా మూవీలు చేసిన ప్రభాస్, రామ్ చరణ్, ఎన్టీఆర్కి గ్లోబల్గా గుర్తింపు వచ్చింది, హాలీవుడ్ చూపు పడింది. ఇక పాన్ వరల్డ్ మూవీ చేస్తే మహేష్ ఫేట్ మారకుండా ఉంటుందా? కానీ అదే ఎలా ఉండబోతోందన్న క్యూరియాసిటీ ఈ సినిమా మొదలవ్వకముందే పెరిగిపోతోంది.